Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ దీపం ఏంటో తెలుసా? ఇది ఐశ్వర్య లక్ష్మి ఉప్పు దీపం అండి. ఈ ఉప్పు దీపం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. దీనికి పెట్టుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయండి. ఆ నియమాలు ఏంటో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ ఉప్పు దీపం ఆర్థిక సమస్యల నుండి మనల్ని బయటపడేస్తుందండి. uppu deepam ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే గంధం తీసుకొని ఆ గంధాన్ని రోజ్ వాటర్లో మిక్స్ చేసుకుంటున్నానండి నేను. మిక్స్ చేసుకొని ఇలా ఒక పెద్ద ప్రమిదిని తీసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా తీసుకొని ఇలాంటి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇత్తడిది కానీ రాగిది కానీ వాడుకోవచ్చండి. తీసుకొని ఇలా స్వస్తిక్ వేసుకోవాలి. దాని మీద స్వస్తిక్ గంధంతో వేసుకొని కుంకుమ పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇప్పుడు ఇలా పెద్ద ప్రమిది తీసుకొని ఉప్పుని నేను కొత్త ప్యాకెట్ తీసుకుంటున్నానండి. ఉప్పుకి కొత్త ప్యాకెటే వాడుకోవాలి, ఇంట్లో అది అసలు వాడొద్దండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ కర్రీస్లో యూజ్ చేస్తాం కదా, అందుకనే ఈ దీపం పెట్టుకోవడానికి కొత్తదే తీసుకోండి. నేను ఇలా రెండు చిన్న ప్రమిదల్ని ఒక పెద్ద ప్రమిద తీసుకొని దానికి పసుపు రాసేసుకున్నానండి మూ మూడింటికి కూడా. ఇప్పుడు కుంకుమ కూడా అలంకరించుకుంటున్నాను. ఈ పెద్ద ప్రమిద ఉప్పు వేసుకుంటామండి మనం. ఆ రెండు చిన్న ప్రమిదలో ఆయిల్ పోసుకొని దీపారాధన చేసుకుంటాం. ఇప్పుడు ఆ చిన్న ప్రమిదలకు కూడా పసుపును కుంకుమ పెట్టి అలంకరించుకుందామండి. ఈ uppu deepam చాలా పవర్ఫుల్ అండి. ఆర్థిక సమస్యల నుండి మనల్ని ఇట్టే బయటపడేస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ప్రతి వారం ప్రతి శుక్రవారం కూడా ఈ uppu deepam పెట్టుకోండి, చాలా మంచిది. ఇప్పుడు నేను ఒక రెండు తమలపాకు తీసుకొని ఆ స్వస్తిక్ మీద పెట్టుకున్నాను. ఆ తమలపాకు మీద ఇప్పుడు ఒక పెద్ద ప్రమిదని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసుకొని ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను ఆ పెద్ద ప్రమిదలో. ఇప్పుడు దాని మీద ఒక రెండు చిన్న ప్రమిదలు యాడ్ చేసుకొని దాంట్లో నువ్వుల నూనె పోసుకుంటున్నానండి. నువ్వుల నూనె యూస్ చేసుకోవాలి ఈ దీపం పెట్టడానికి. నువ్వుల నూనె అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. ఇప్పుడు ఒక మూడు ఒత్తులు తీసుకొని అలా ఆయిల్లో డిప్ చేసుకుంటున్నాను. మూడు ఒత్తులతో చేసుకోవాలండి ఇలా దీపారాధన. తర్వాత ఇలా చిన్న అమ్మవారి ప్రతిమ తీసుకొని అమ్మవారికి గంధం, పసుపు, కుంకుమ సమర్పిస్తున్నాను. మీ దగ్గర వెండిది ఉంటే యూస్ చేసుకోండి. నేను నా దగ్గర ఇత్తడిది ఉంది, నేను అదే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక తమలపాకు తీసుకొని దాని మీద అమ్మవారిని పెట్టుకొని పూలతో అలంకరించుకుందాం అమ్మవారిని. తర్వాత ఉప్పు దీపానికి కూడా పూలు పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర జవ్వాది పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి ఆయిల్లో. అలాగే అమ్మవారికి కూడా సమర్పిస్తున్నాను పసుపు కుంకుమ జవ్వాది పౌడర్. జవ్వాది పౌడర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి ఆ సువాసన అంటే. ఇప్పుడు ఒక రెండు అగరబత్తులు తీసుకొని వెలిగించుకుంటున్నానండి దీపాన్ని. అగరబత్తితోనే వెలిగించుకోవాలి దీపాన్ని, అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. ఇప్పుడు నేను ఆ మూడు ఒత్తుల్ని వెలిగించేసుకుంటున్నాను చూడండి. ఈ దీపం వెలిగించుకునేటప్పుడు మనం చేతులకి మట్టి గాజులు ఉండాలండి. అలాగే ఎవరితో మాట్లాడకూడదు, మౌనంగా పెట్టుకోవాలి ఈ దీపాన్ని. ఇంకా చెప్పాను కదా, నాన్ వెజ్కి యూజ్ చేస్తాం కదా మనం ఉప్పు ఉప్పుని ఆ ఉప్పు వాడకూడదు. కొత్త ఉప్పుని తీసుకొని ఆ ఉప్పుతోనే వెలిగించుకోవాలి. ఇవే ఈ ఉప్పు దీపానికి ఉన్న నియమాలండి. అలాగే మూడు ఒత్తులతో చేయాలి దీపారాధన కూడా. నువ్వుల నూనె వాడుకోవాలి. నా పూజ అయితే చివరికి ఇలా పూర్తయిపోయిందండి. నేను అష్టోత్తరం, కనకధార స్తోత్రం అన్నీ చదువుకున్నానండి. ఇలా నేను ప్రతి శుక్రవారం పౌర్ణమి అమావాస్యకి కూడా చేసుకుంటాను. మీరు కూడా చేసుకోండి ఇలాగే. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.